జయ శ్రీరామ్, జయ హనుమాన్. శ్రీమద్ రామాయణము సుందరకాండ యాభై రెండవ సర్గ.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదేకదవారాశిం మశకీకృతరాక్షసం రామాయణమహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతే ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిः పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయే. నమో నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.
ఇక రావణుడికి ముల్లోకాలలో తనకు ఎవ్వరూ ఎదురులేరు అన్న అహంకారం నరనరాల్లో పాకిపోయింది. అందుకని హనుమంతుడు చెప్పిన మాటలు రుచించలేదుట. కనీసం వాటి గురించి ఆలోచన చేయడానికి కూడా అతని మనసు ఒప్పుకోలేదుట. పైగా రావణుడి కోపం హద్దులు దాటిందిట. రావణుడి నోటి వెంట ఒకే ఒక్క మాట వెలువడిందిట. అది ఏమిటి అంటే, ఈ వానరాన్ని చంపండి అని ఆదేశించారుట. రావణుడి తమ్ముడు విభీషణుడు ధర్మం తెలిసినవాడు. రావణుడికి కోపం వచ్చిందని గ్రహించి ఆ కోపంలో ఏమి చేస్తున్నాడో తెలియలేదని అనుకున్నారుట. దూతను చంపడం ధర్మవిరుద్ధమని రావణుడికి ఎలా నచ్చచెప్పాలా అని ఆలోచించారుట. రావణుడితో ఇలా అన్నారుట, ఓ రాక్షసరాజా, నన్ను క్షమించు.
నీ కోపము రోషము విడిచిపెట్టు. నేను చెప్పే మాట విను. ఇతడు సుగ్రీవుడు పంపగా వచ్చిన దూత. దూతగా తన కర్తవ్యాన్ని తను నిర్వర్తించాడు. ధర్మం తెలిసిన రాజులు దూతను చంపరు. అది ధర్మవిరుద్ధము. ఓ రాజా, నీకు తెలియని ధర్మము లేదు. నీకు సకల ధర్మాలు కూడా తెలియను. ధర్మం తెలిసిన నీవు ఇలాంటి పని చేయకూడదు. ఓ రాజా, నీవు శాస్త్రములు చదువుకున్నావు. అందులో విషయములను ఆకలింపు చేసుకున్నావు. అన్నీ తెలిసిన నీవే కోపంతో ఇలా చేస్తే ఇంకా శాస్త్రములు చదివిన దానికి ఫలితం ఏముంటుంది? కేవలం శ్రమ తప్ప. నీవు శత్రువులను చంపవచ్చు, కానీ ఇతను నీకు శత్రువు కాదు, కేవలం దూత. ఇతను ఏమైనా తప్పు చేసి ఉంటే తగిన దండన విధించు, అంతేగాని చంపడం ఉచితం కాదు అని అనునయంగా చెప్పారట విభీషణుడు. కానీ రావణుడి కోపం మాత్రం చల్లారలేదుట. కోపంతో ఇలా అన్నాడట, ఓ విభీషణ, వీడు పాపం చేశాడు. పాపాత్ములకు సరైన శిక్ష మరణదండన. వీడిని చంపడం వలన పాపం రాదు, అధర్మం అంతకంటే కాదు. కాబట్టి వీడిని వధిస్తానని తన నిశ్చయాన్ని ప్రకటించారట రావణుడు. అప్పుడు విభీషణుడు రావణుడితో ఇలా అన్నారట, ఓ రాజా, మరలా చెబుతున్నాను, సావధానంగా విను. ఏ కాలంలో కూడా, ఏ రాజ్యంలో కూడా సత్పురుషులైన రాజులు తమ వద్దకు వచ్చిన దూతలను వధించరు. ఈ వానరుడు దూతగా వచ్చాడు, కానీ కొంచెం మితిమీరి ప్రవర్తించాడు. దానికి సరియైన దండన విధించు. తప్పు చేసిన దూతలకు విధించవలసిన దండనలు చాలా ఉన్నాయి. వికలాంగుడిగా చేయడం, కొరడాలతో కొట్టించడం, తల గొరిగించడం, చేసిన తప్పుకు గుర్తుగా ఒంటి మీద వాతలు పెట్టడం, ఇటువంటి దండనలను విధించవచ్చు. కానీ దూతలను చంపడం మనం ఎక్కడా వినలేదు. నీవు రాక్షసరాజువు, ధర్మము బాగా తెలిసిన వాడవు, కానీ కోపానికి వశుడైనావు. ఆ కోపంలో అధర్మానికి పాల్పడుతున్నావు. నీ వంటి బుద్ధిమంతులు తమ కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి కదా. ధర్మాధర్మ విచక్షణలో కానీ, లోకాచారములను పాటించడంలో కానీ, శాస్త్ర విషయాలను చర్చించడంలో కానీ, ఇతరుల మనోవృత్తులను అర్థం చేసుకోవడంలో కానీ నిన్ను మించినవాడు దేవతలలో కానీ అసురులలో కానీ లేడు. ఓ రాజా, నీవు అజేయుడవు. దేవతలను అసురులను కూడా ఎన్నో మార్లు జయించావు. అటువంటి వాడికి ఈ వానరము ఒక లెక్క. అసలు ఈ వానరమును కాదు చంపవలసినది. ఈ వానరమును నీ వద్దకు దూతగా పంపిన వారిని చంపాలి. వాళ్ళు చేసిన తప్పుకు వాళ్ళు పంపగా వచ్చిన దూతను చంపడం ధర్మవిరుద్ధము కదా. ఓ రాజా, దూత మంచివాడే కావచ్చు లేదా చెడ్డవాడే కావచ్చు, కానీ అతడు ఇతరుల పంపగా వచ్చిన వాడే కానీ తనకు తానుగా నీ వద్దకు రాలేదు కదా. దూతలకు తాము అనుకున్న విధంగా చెప్పడానికి స్వతంత్రము లేదు కదా. కేవలము తనను పంపిన వారు చెప్పమన్న మాటలు చెప్పిన ఈ దూతను చంపడం ధర్మం కాదు కదా. ఈ దూత నీ ప్రతాపమును చవిచూడతగిన వాడు కూడా కాదు. నీ ప్రతాపము ఇంద్రుని మీద, దేవతల మీద ఈ దూతలను పంపిన వారి మీద చూపించు. వీడిని తగిన విధంగా దండించి వదిలిపెట్టు. మరొక మాట, ఇప్పుడు నీవు వీడిని చంపితే వీడు ఏమయ్యాడో అని వీడిని పంపిన వారికి తెలియదు కదా. అప్పుడు వాళ్ళు ఇక్కడికి వచ్చే అవకాశం లేదు, నీవు వాళ్ళను చంపే అవకాశం లేదు. అందుకని ఈ దూతని వదిలిపెడితే వీడు పోయి వీడిని ఎవరైతే నీ వద్దకు పంపారో వాళ్ళను తీసుకుని వస్తాడు. అప్పుడు నీవు వారందరినీ చంపవచ్చు. ఓ రాక్షసరాజా, నీవు అజేయుడవు. నిన్ను యుద్ధంలో ఓడించగలవాడు ముల్లోకాలలోనే లేడు. అటువంటప్పుడు వీడిని చంపడం కన్నా వీడిని పంపిన వాళ్ళతో యుద్ధం చేసి ఓడించి చంపడం వీరత్వము కదా. అదే నీ వంటి వీరుడు చేయదగిన పని. కాబట్టి వీడిని విడిచిపెట్టు. ఈ దూతను పంపిన వారు ఇక్కడికి రావడానికి మార్గము సుగమం చెయ్యి. నీ దగ్గర ఎంతోమంది రాక్షస వీరులు ఉన్నారు. వారిలో కొంతమందిని యుద్ధానికి పంపి ఆ రాజకుమారులను సంహరించు. వీడిని విడిచిపెట్టు అని రావణుడికి ప్రియం చేకూర్చేటట్టుగా పలికారట విభీషణుడు. విభీషణుడి మాటలు రావణుడికి నచ్చాయిట. ఇలా ఇంతటితో శ్రీమద్ రామాయణము సుందరకాండ
యాభై రెండవ సర్గ సంపూర్ణము.
హరి ఓం తత్సత్. అందరికీ చిన్న మనవి, ఈ వీడియోని లైక్ మరియు షేర్ కూడా చేయగలరు. ఈ సుందరకాండ విన్న వారందరూ కూడా జై శ్రీరామ్, జై హనుమాన్ అనే ఒక కామెంట్ కూడా చేయగలరు. ఇక ఆ రాముడికి నమస్కరిస్తూ హరి ఓం తత్సత్.